SyeRa TV ప్రేక్షకులకు స్వాగతం. వార్తలు చదువుతున్నది ప్రమీలారావు. దర్శి నియోజకవర్గ వైకాపా ఎమ్మెల్యే అభ్యర్థిగా bhuchepalli sivaprasad reddy గురువారం అశేష జనసందోహంతో ర్యాలీగా తరలివచ్చి నామినేషన్ దాఖలు చేశారు. తొలుత ఆయన తన కుటుంబ సభ్యులతో కలిసి తన తండ్రి సమాధి వద్ద నివాళులర్పించారు. అనంతరం రాజంపల్లి ఆంజనేయస్వామి ఆలయంలో నామినేషన్ పత్రాలతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అక్కడి నుంచి భారీ ర్యాలీగా వేలాది మంది ప్రజానీకంతో కలిసి దర్శిపట్టణానికి చేరుకున్నారు. ఈ సందర్భంగా పలువురు బూచేపల్లి అభిమానులు, వైకాపా నాయకులు గజమాలలు పూలవర్షంతో సత్కరించుకుంటూ తమ అభిమానాన్ని చాటుకున్నారు. డప్పు వాయిద్యాలు, కార్యకర్తల నినాదాలతో దర్శిపట్టణం మారుమోగింది. ప్రజల ఆశీస్సులు తీసుకొని వైకాపా ఎమ్మెల్యే అభ్యర్థి bhuchepalli sivaprasad reddy దర్శి తహసీల్దార్ కార్యాలయంలో ఈఆర్ఓ లోకేశ్వరరావుకు 2 సెట్ల నామినేషన్ పత్రాలను సమర్పించారు. ఇదే సమయంలో bhuchepalli sivaprasad reddy సతీమణి బూచేపల్లి నందిని సైతం 2 సెట్ల నామినేషన్ పత్రాలను ఈఆర్ఓకు అందజేశారు. bhuchepalli namination సందర్భంగా గురువారం దర్శిపట్టణం జన ప్రభంజనంగా మారిందని పలువురు పేర్కొంటున్నారు. నామినేషన్ సందర్భంగా బూచేపల్లితో పాటు జిల్లా పరిషత్ చైర్పర్సన్ bhuchepalli venkayamma, వైకాపా ఒంగోలు ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఉన్నారు.